Shiva battery works, Darsi Addanki రోడ్లోని శ్రీ లక్ష్మీ గణపతి గుడి దగ్గర స్టేట్ బ్యాంక్ ఏటీఎం ఎదురు. మా వద్ద అన్ని రకముల అమరాన్, ఎగ్జైట్ సంబంధిత బ్యాటరీలు లభించును మరియు ఇన్వర్టర్లు అతి తక్కువ ధరకే లభించబడును. వివరాలకు సంప్రదించండి. ప్రొపరైటర్ బి శ్రీను. మా షాప్ అడ్రస్ దర్శి అద్దంకి రోడ్లోని శ్రీ లక్ష్మీ గణపతి గుడి దగ్గర స్టేట్ బ్యాంక్ ఏటీఎం ఎదురు. మా cell number nine eight four eight one seven double two four zero.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శిపట్నంలో భారత కమ్యూనిస్టు పార్టీ శత జయంతి వేడుకలు గురువారం అంగరంగ వైభవంగా నిర్వహించారు. దర్శి నగర పంచాయతీ గుజ్జుల సర్లాదేవి భవన్ వద్ద CPI జెండాను సీనియర్ నాయకుడు బోడాల వీరాంజనేయులు ఆవిష్కరించగా, CPI పార్టీ కార్యాలయంలో CPI కేకును ముండ్లమూరు మండల CPI పార్టీ కార్యదర్శి సుంకర అంజిరెడ్డి కేకును కట్ చేసి CPI పార్టీ సభ్యులకు, ఏఐటియుసి అనుబంధ కార్మికులకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా జిల్లా CPI పార్టీ నియోజకవర్గ సీనియర్ నాయకులు బోడాల వీరాంజనేయులు, దర్శి నియోజకవర్గం CPI పార్టీ కార్యదర్శి మాడపాకుల రమేష్ బాబులు మాట్లాడుతూ, పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ ఇరవై ఆరో తేదీ భారత కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించిందని, అప్పటి నుండి నేటి వరకు ప్రజా సమస్యలపై పోరాటం చేసిందని అన్నారు. ఈ కార్యక్రమంలో దర్శి ఏరియా CPI పార్టీ నాయకులు జూపల్లి కోటేశ్వరరావు, CPI పార్టీ దొనకొండ మండల కార్యదర్శి సిహెచ్ గురుమూర్తి, దర్శి మండల నాయకులు తన్నీరు వెంకటేశ్వర్లు, కల్లూరి పెద్ద ఆంజనేయులు, are Karunanidhi, Battula Ramayya, Ramanji Yadav, C P I party సభ్యులు మరియదాసు, ఏఐటియుసి అనుబంధ కార్మిక సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ కోటాల వీరాంజనేయులు గారిని జెండా ఎగరవేయాల్సిందిగా కోరుతున్నారు.